అండి, welcome to Vijaya channel. నా పేరు విజయ. ఇవాళ నేను నా దగ్గర ఉన్న మిషన్ల గురించి చెప్తాను. ఇందులో స్పెషల్గా పాదం గురించి. పాదం అనేది ఈ పెద్ద మిషన్ అయినా సరే చిన్న మిషన్కి అయినా సరే కామన్గా ఒకటే వస్తుంది అనమాట మనం బై చేసినప్పుడు. అయితే ఇవి రెండింటికి ఒకటే పాదం వల్ల మనకు యూస్ ఎంతవరకు ఉంటుంది? నార్మల్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు, కానీ మగ్గం వర్క్ కానీ పైపింగ్ వర్క్ కానీ చేసేటప్పుడు మనము సింగిల్ పాదాన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. సింగిల్ పాదం అనేది ఏంటంటే అది ఇంకా సపరేట్గా కూడా దొరుకుతాయి అనమాట. అది తీసి పెట్టి మళ్ళీ ఇంకా ఒక నార్మల్ కుట్టి చేసేటప్పుడు మళ్ళీ నార్మల్ పాదం అనేది పెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా సింపుల్గా ఒక ప్రోడక్ట్ వచ్చేసింది అనమాట. యాక్చువల్లీ ఇది చాలా రోజుల నుండి ఉంది, నేను తీసుకున్నాను, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, అసలు టైం కుదరట్లేదు నాకు. సో ఇవాళ అయితే కుదిరింది. సో ఇది కొత్తగా tailoring చేసే వాళ్ళకి ఒక మంచి టిప్లా ఉంటుంది, అలాగే యూస్ఫుల్గా ఉంటుంది. అదే ఈ 3 in 1, sorry 3 in 1 పాదం అనమాట. ఈ 3 in 1 పాదం వల్ల మనకేంటంటే పైపింగ్ కానీ మగ్గం వర్క్ అలాంటివి కుట్టేటప్పుడు సింగిల్ పాదం యూస్ చేస్తాం కదా, అలాంటిది ఏమి ఉండకుండా సింపుల్గా ఇది ఒక్కటి దాంతో మనం అన్ని స్టిచెస్ చేసేసుకోవచ్చు. అయితే ఇది చిన్న మిషన్కి కూడా వస్తుంది, పెద్ద మిషన్కి కూడా వస్తుంది అన్నారు. నేను ఇప్పటివరకు అయితే జాక్ మిషన్కి యూజ్ చేశాను, చేసి ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను.
మనం మిషన్ తీసుకున్నప్పుడు సేమ్ ఇలాగే ఉంటుంది, ప్రతి ఒక్క మిషన్కి ఇలాగే ఉంటుంది. ఇది కూడా యాజ్ it is అలాగే ఉంటుంది, కొన్ని చేంజెస్ వల్ల. ఈ చేంజెస్ ఏంటి అంటే ఈ మిషన్కి కింది వైపున పాదం సేమ్ ఇలాగే ఉంటుంది, సైడ్ మాత్రం రెండు హోల్స్ లాగా వస్తుంది అనమాట. ఈ రెండు హోల్స్ నుండి మనము పైపింగ్ కానీ మగ్గం వర్క్ కానీ అలాంటివి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పెట్టడం కూడా సేమ్ ప్రాసెసే, మనం నార్మల్ మిషన్ది ఎలా పెడతామో పాదం అదే విధంగా దీన్ని పెట్టుకోవాలి. కానీ ఏ హోల్ అయితే సెట్ చేయాలనుకుంటున్నారో ఆ హోల్ని ఇలా నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఫిట్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మీరు సూది తీసేసి ట్రై చేయండి, నేను ఇక్కడ ఇంకా అలాగే పెట్టేశాను. ఒకసారి ఈ విధంగా పాదం సెట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం హోల్ సెట్ చేసుకోవాలి. దానికోసం అనేసి ఇక్కడ ఒక నట్ ఉంటుంది, ఆ నట్ని కొంచెం పాదాన్ని పైకి లేపి కొంచెం లూజ్ చేసేసుకోండి. మరి ఎక్కువ లూజ్ చేసేసి తీసేయకండి, జస్ట్ కొంచెం చేసేసి ఇలా చేతితోటి పుష్ చేసేసుకున్నాం అనుకోండి, ఏ సైడ్న హోల్ యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ సైడ్న కరెక్ట్గా సూది వచ్చేలాగా చూసుకోవాలి. సో నేను ఇక్కడ మీకు సైడ్ది చూపిస్తున్నాను. ఇక్కడ యాక్చువల్లీ సైడ్ది ఏంటంటే మనకు పైపింగ్, మగ్గం వర్క్, ఏదైనా వర్క్, బ్లౌజెస్ అలాంటివి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో సూది ఇలా ఎగ్జాక్ట్గా వెళ్తుందా లేదా అనేసి కూడా చెక్ చేసుకోవాలి. దారాన్ని కూడా ఒకసారి నీట్గా కింది నుండి తీసేసి చెక్ చేసిన తర్వాతే మనము కుట్టడం అనేది చేయాలన్నమాట. ఇప్పుడు ఇది ఒకసారి చెక్ అయిపోయింది. ఇంకా దీన్ని ఒకసారి ఇప్పుడు ఇది సెట్ అయిపోయింది. ఇంకా మనం ఇలా సెట్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. నేను మీకు 3 స్టిచ్లు చూపిస్తాను. ఇది సెంటర్ తోటి అనమాట, నార్మల్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ దీనికి ఏంటంటే లూజ్ చేసేసుకొని సైడ్కి చేసుకోవాలి. ఇది వచ్చేసి పైపింగ్ థ్రెడ్, మనం నార్మల్గా షాప్లలో దొరుకుతుంది. ఇదన్నా యూజ్ చేయొచ్చు, డోరీస్ ఉంటాయి, దాంతోనైనా సరే మనం పైపింగ్స్ అనేటివి నీట్గా చేసుకోవచ్చు. ఇక్కడ పైపింగ్ డోరీ ఏదైతే ఉంటుందో అది ఇలా పెట్టేసి మధ్యలో క్లాత్ని ఫోల్డ్ చేసేయండి ఈ విధంగా. తర్వాత ఈ దీని పక్క నుండే కుట్టివేయాలి, అందుకనేసి మనం ఈ పాదాన్ని యూజ్ చేస్తాము. సో నేను ఇక్కడ ఫస్ట్ టైం వచ్చేసి రైట్ సైడ్ యూస్ చేస్తున్నాను. సో మీకు లెఫ్ట్ కనిపిస్తుండొచ్చు నాకు తెలిసి. సో ఇది యూస్ చేస్తున్నాను. దీనికి ఏంటంటే ఇలా ఇక్కడ ఉంది కదా, ఎగ్జాక్ట్గా పెట్టేసి ఫస్ట్ కొంచెం లాక్ చేసేసుకోవాలి దారాన్ని. తర్వాత స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, నీట్గా దారం పక్కనే కుట్టు వచ్చేసి మనకు పైపింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో చూసారు కదా, చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది, రెడీమేడ్ పైపింగ్ లా ఉందన్నమాట. సో సేమ్ ప్రాసెస్ సేమ్ థింకే మనము లెఫ్ట్ సైడ్ను కూడా చేస్తూ ఉంటాము. సో లెఫ్ట్ సైడ్ కోసం ఏంటి, మళ్ళీ ఈ పాదాన్ని అనేది సైడ్కి చేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్, నట్ ఓపెన్ చేయాలి, కొంచెం లూజ్ చేసేసుకొని ఆ తర్వాత దీన్ని సెట్ చేసేసుకోవాలి. నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, జస్ట్ కొంచెం అలా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి జస్ట్ పుష్ చేసేసుకుంటున్నానైతే అది ఈజీగా వెళ్ళిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇది సెకండ్ సైడ్న కూడా నేను డోరీ వేసి కుట్టాను అనమాట. సో చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందో. పైపింగ్ థ్రెడ్స్ ఇంకా డోరీస్ అయితే ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా మనకు మ్యాక్సిమం మిషన్ షాప్స్లలో అవైలబుల్గా ఉంటాయి. నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, మీరు ఆన్లైన్లో పర్చేస్ కూడా చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి ఆప్షన్స్. లింక్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు. Thank you so much for watching.